Very good, good bye, very good.
గుండు బాస్
మామకు పెట్టురా.
ఇక తినబెట్టు,
గుండోడు.
కీర్తన, మామకు పెట్టు, మామకు పెట్టు.
తినబెట్టు. ఇక్కడ ఇక్కడ ఇగో,
ఆ, ఆ, నాకు పెట్టు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
నీకు నీకు
ఉమ్,
అబ్బో ఫోటో తీసడానికి అబ్బాయి ఏం చాలా రే ఫోటో తీస్తానికి చూపెడుతుంది.
ఉమ్.
మూతికాడ పెట్టి ఇటు ఫోటో తీస్తాను, ఇట్లా పంపుతాను ఇట్లా ఫోటోలు.
చాలుగా.
ఇక
ఇగో
గిడి పెట్టు, ఇగో ఇక్కడ ఇక్కడ ఇంకో ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇగో
ఆ. చెప్తా. అయితే చెప్తా, అయితే చెప్తా.
నువ్వే పో చేతులు మంచిగా.
వస్తా.
ఏంటిదిరా చెప్పు.
ఎవరికైనా పెట్టింది అట్లా?
అమ్మ వాళ్ళు అన్నం తినబెట్టింది ఆపిల్ అన్నారు. ఏమో.
ఈ బిస్కెట్ అయిపోయేదాకా పెడుతూనే ఉంటావా రేగా?
తినకపోతే బెదిరిస్తే తెలుసా?
ఉమ్.
ఆపిల్ మొన్న గవి ఎట్లా తినబెట్టింది అత్తమ్మ పాప్కార్న్ తినకపోతా అంటే ఏ ఏ అనుకుంటే పెట్టుడు
నువ్వే తినకపోతే ఇగో
అగో ఆటున్నాడు.
అంగబెట్టి. అగో గట్లనే.
చాలుగా.
తలకాయ కింది పెడితే ఎంటికలు పట్టి ఆలట్టి
ఇగో తలకాయ కిందికి పెడితే ఇగో గిట్ల కిందికి ఉన్నాడు అనుకో, గిట్ల పట్టి గిట్ల పెట్టుడు.
ఉమ్. ఆ.
అలా పెడుతుంది.
తినబెట్టడం అంటే ఇష్టం నాకు. బలవంతంగా కుక్కేటట్టున్నదిరా సప్న నీకు.
అయితే నవ్వుతుంది
ఆగు ఆగు,
మామకు పెట్టు, మామకు పెట్టు, మామకు చిన్నత్తకే పెట్టు.
ఇటు చూపు చూసినాను.
అద్దంటే అంటే ఉగ్గు కుక్కినందుకు ఇప్పుడు శిక్షణ నాకు. ఆ, చాలు.
మామకు మామకు
అటు పెడతలేదు, అప్పుడు పెట్టింది.
మామకు పెట్టరా.
ఒక్కడే బిస్కెట్.
సప్న నువ్వు ఆ బిస్కెట్ అయిపోయేదాకా తినాలి ఇక.
అరే చాలు అంటే చాలు.
నవ్వుతుంది.
ఊకోదు.
ఆ, తింటాను.
అంతే.
ఆ.
వీడు ఆ ఫోటో తీస్తానని ఫోటో ఆయన కెరికే.
నవ్వుడు.
ఎట్లా అవుతుంది?
ఇట్లా పెట్టుకొని పోయి మళ్ళా
ఆ.
ఆ, తిను. ఇక సాయంత్రం డిన్నర్ చేయాల్సిన అవసరం లేదు చిన్నత్త ఇక. ఆ.
పప్పు పెట్టవా? చాలయ్యా, ఏ తినబుద్ధి అవుతలేదు నీకు.
అయిపోయాక పెడుతుంది.
చాలు ఇక.
నాకు వద్దంట అంటే బయటకు వస్తా అంటే పెడతావు కదా చిన్నత్త, నీకు నేను పెడతాను పెడతాను ఇక.
అరే చాలు నాకు.
మామకు పెట్టరా ఇక మామకు.
లేదు ఇక ఖాళీ.
చాలు. అరే.
ఆ, నాకు పెట్టవా? ఆ, ఆ? ముఖంలో ముఖం పెట్టి చూస్తుంది.
అమ్మకు పెట్టు.
ఇక ఆ, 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 ఆ.
ఆగు.
నాకు పెట్టవా?
అమ్మ కట్ట పెట్టు.
అబ్బా. ఆ, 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 ఆ.
అమ్మ అమ్మకు పెట్టు. అమ్మకు పెట్టు.
పెట్టా.
అన్నీ అయిపోయినాయి అని చూస్తాను.
ఆ ఉన్న పీస్ పెడితేంది అటు ఊరికెత్తాను మళ్ళీ లేచి.
చేతులు అని లేచింది పోతాను.
ఆ?
ఇవి ఇవి రెండు.